రాష్ట్రంలోని రాక్షస పాలన పోవాలంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులు విజయం సాధించాలని విజయనగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అతిథి గజపతిరాజు తెలిపారు. అశోక్ బంగ్లాలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆమె వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన ఇరవై కుటుంబాలకు కండువలేసి సాధారణ స్వాగతం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విజయనగరం జిల్లా అభివృద్ధికి మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు ఎనలేని కృషి చేశారని, నేడు అధికార పార్టీ ఎమ్మెల్యే కల్లబొల్లి కబుర్లు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారని ఆమె ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రంలోని విద్య, వైద్య, ఉపాధిపైన ప్రత్యేకమైన దృష్టి సారిస్తుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి అఖండ విజయం చేకూర్చేలా చేయాలని ఆమె కోరారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ. మన గుర్తు.
పద పదమూడు వందల అరవై ఐదు ఇల్లుల నుంచి మొదలుపెట్టి, అలాగే మీ మీ ఏరియాలో కూడా ఎన్నో ఇల్లులు ఇవ్వటం జరిగింది. అయితే మీరు చూస్తుంటే ఇల్లుల నుంచి రోడ్లు, కాలువలు, మౌలిక సదా సదుపాయాలు, నీళ్లు, వాటర్ ట్యాంకులు అన్నీ ప్రజలకి అందిస్తూ మీ అందరి శాంతి భద్రతలు కాపాడుతూ ముందుకు తీసుకువెళ్ళారు. అయితే ఈరోజు చూస్తుంటే ఈ పరిణామంలో మన వైసిపి ప్రభుత్వంలో ఏ విధంగా ఈ ప్రజల్ని పాలిస్తున్నారనేది మన అందరికీ తెలుసు.